Hi, hello, welcome to Srivani vlogs. ఈరోజు మన వ్లాగ్ అయితే పొలం కాడికి గడ్డి kaala పెట్టనీకి వచ్చినాం. అవే అక్కడనైతే చేస్తుంది. మనకైతే గవన్నీ రావు, కానీ చూద్దామని అయితే వచ్చిన. Please do subscribe the channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకేం చేస్తాం అనేది వీడియో తీస్తా అని అనుకుంటున్నా. చూడండి, please do subscribe.
పొలం కాడికి అయితే పోదామని తీసుకొచ్చిండు కానీ మరి పెట్రోల్ ఉన్నదా లేదా అని అయితే చూసుకోలేదు. ఇక మధ్యలోకి వచ్చినాకనైతే బండి ఆగిపోయింది. ఇట్లా ఉంటుంది మా హస్బెండ్ తోటి, దాంతో కష్టపడుతుండు. అదే ముందే చూసుకుంటే అయిపోతుంది కదా. పెట్రోల్ అయిపోయింది, బండి అక్కడనే ఆగిపోయింది. దాన్ని ఎట్లా నడిపిస్తాడో చూడాలి. మొత్తానికైతే స్టార్ట్ చేసిండు. ఇక నన్నేం నడిపించలేదు కానీ అయిపోయింది. ఎట్లా ఒకట్లా స్టార్ట్ చేసి తీసుకుపోయిండు ఇక పెట్రోల్ పోసుకునే కాడికి.
కష్టజీవి కష్టపడుతుండు పాపం ఘోరంగా. నేను మంచిగా వీడియో తీస్తున్నా. వ్యవసాయం చేస్తాడంట, వ్యవసాయం, అందుకే కష్టపడుతుండు ఘోరంగా. ఇట్లున్న భూమిని వరేయడానికి అది చేస్తాడు, ప్రిపేర్ చేస్తాడు. మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోర్రి, ఉంటుంది. ఇంకా చూసి చూసి ఇందుకే వచ్చినావా అంటాడు. ఫైనల్గా అయితే ఇట్లా చేసినాం, ఒక కుప్ప చేసినాం ముండ్లన్నీ. ఎందుకంటే మళ్ళీ దున్నిన తర్వాత కాళ్ళకు గుచ్చుతాయి కదా నాటు ఎత్తే, అందుకోసమనే ఇట్లా చేసినాం. ఇక దీన్ని మంచిగా ఉన్నదాన్ని పొలం చేయాలి, ఇట్లున్నదాన్ని. ఫైనల్ అవుట్పుట్ అయితే మళ్ళీ ఖచ్చితంగా వీడియో తీస్తా. ఇక మా ఆయన అయితే అక్కడ ఉన్నాడు, ఇక పోతున్నా నేను కూడా అక్కడికి. వీడియో తీసుడే నా పని. ఇదంతా గడ్డి మొత్తం ఇది kaala పెట్టాలి అంటూ పెట్టిండు. ఇక కలస్ ఈ ఫోన్ వీడియో తీస్తే తిడతాడు ఇక, కానీ ఎత్తే పోరి ఏం చేస్తున్నావు అంటాడు ఇక. అంటూ పెట్టిండు. My man, hard working man. అంటుకొని పో మొత్తం కలస్. ఎండ వచ్చింది, చెమట వస్తుంది చూసిరా. కష్టజీవిని అయిపోయినా మొత్తం. అక్కడ ఏదైతే పోతాను, మనతోటి సంబంధం లేదు, పని చేసింది ఒక్కటే లెక్క అట్లుంటుంది. ఇక నేను ఆయన వెనక నేను పడుతున్నా, భర్త వెంటనే మనం మనకు వచ్చినా రాకపోయినా పోవాలి, ఫాలో అంటాడు. నీతో నాకు ఏ సంబంధం లేదు, నా పని నేను చేసుకుంటాను, నువ్వేమన్నా చేసుకో.
మొత్తం అంటుకుంది. బయటే వస్తుంది మంట. అటు పోవాలి, పక్కకు పోవాలి.
ఇక గడ్డి కాలబెట్టడం అయితే అయిపోయింది. ఇక వాటర్ పెట్టొచ్చిండు. మళ్ళీ ఎక్కడన్నా అంటుకుంటే, మళ్ళీ వేరే వాళ్ళ పొలం అంటుకుంటే లేనిపోని బాధని చల్లార్పాలని. మొత్తం కాలిపోయింది. ఇంకా మళ్ళీ చల్లార్పకపోతే మళ్ళీ గాలి పెడితే వేరే వాళ్ళ పొలం అట్లా అంటుకుంటుందని మళ్ళీ మనం ఇంటికి వచ్చినాకని మొత్తం చల్లార్పేస్తుండు. అది చాలా తెలివి ఉన్నది, టాలెంటెడ్ పర్సన్. నేనైతే వీడియో తీసుకుంటా మంచిగా రోడ్ మీదనే ఉన్నా. ఆయన పని ఆయన చేసుకుంటుండు పాపం. నాకు ఎండకు నేను ఎప్పుడు పోలేదు. ఎండకు పోయే వరకు నాకు అది అయిపోయింది. నేను ఇక ఇక్కడ రోడ్ పైన ఉన్నా. ఇంక ఇటు దిక్కు, ఇటు దిక్కు రెండు టూ సైడ్స్. ఇంకా నేనేదో పని చేసినట్టు. చెమట వచ్చింది చూడండి, ఘోరంగా చెమట వచ్చింది. చేసిన పని ఏం లేదు, ఎండకు నిల్చొని వీడియో తీసుకుంటేనే ఫుల్ చెమట వచ్చింది. ఎందుకంటే మనకు అలవాటు లేదు కాబట్టి. మా చుట్కీ పాప, చుట్కీ బాబుని వదిలేసి పోయినాం కాబట్టి ఇంకా అదొక టెన్షన్, తొందర ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలని వచ్చి నేను రోడ్డు మీదనైతే ఎక్కిన. అక్కడ పని అయినా కాకపోయినా, ఎందుకంటే మా చిన్నోడు ఏడుస్తాడని. ఇంకా ఆయన అయితే మళ్ళీ ఇది ఎవరి పొలంలో కన్నా అంటుకుందంటే ఇక లేనిపోని బాధ అని మొత్తం ఎక్కడెక్కడ మండుతుందో వాటర్ తీసుకుపోయి చల్లార్చేస్తుండు. చూడండి, ఎక్కడ మంట మండితే అక్కడికి పోయి చల్లార్పుతుండు. మళ్ళీ తర్వాత రిస్క్ అవుతుందని, ఎందుకంటే గాలి పెడితే ఇంకా మళ్ళీ మనం చెప్పలేం కదా, అందుకోసమే. మొన్న మా ఇంటి దగ్గర అట్లనే అయింది. వేరే వాళ్ళు అంటు పెడితే, గాలి పెడితే మొత్తం పొలాలన్నీ అంటుకున్నాయి, పైపులు అంటుకున్నాయి. సో అందుకోసమని రిస్క్ చేయొద్దని ఒకసారి చూస్తుండు మళ్ళీ అంతా ఎక్కడన్నా ఉందా అని, ఇంకా మంట ఎక్కడన్నా మండుతుందా అని మొత్తం చల్లార్పేసిండు. Please do subscribe the channel. Next video అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తా.